బెండకాయ ఆమ్లా పులిహోర ఇది ఎప్పుడైనా మీరు తిన్నారా? కనీసం విన్నారా? వినకపోయినా తినకపోయినా ఏం పర్లేదు, ఒకసారి వీడియో చూసి ట్రై చేసేయండి. ఎందుకంటే ఇది చాలా హెల్దీ రెసిపీ, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా ఒక పావు కేజీ బెండకాయలు తీసుకుని బాగా వాష్ చేసి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే కొద్దిగా వేరుశెనగ గుడ్లు కూడా వేసి లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయండి. మీ స్పైసీనెస్కి తగినంతగా పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా అందులోకి వేసేసుకోండి. నెక్స్ట్ చిటికెడు పసుపు వేసి లో ఫ్లేమ్లో ఉంచి బాగా ఫ్రై చేసుకోండి. ఈ బెండకాయ ముక్కలు లో ఫ్లేమ్లో వేగేలోపు మనం ఆమ్లా మిక్చర్ని తయారు చేసుకోవాలన్నమాట. దీనికోసం ఒక 4 ఉసిరికాయలు, అలాగే కొంచెం కొబ్బరి, అలాగే కొంచెం కొత్తిమీర కూడా తీసుకుని వీటిని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, బెండకాయ ముక్కలు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి కదా. సో ఈ స్టేజ్లో మనం రైస్ యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ముందే రైస్ వండి పెట్టుకున్నాను. ఇందులో సరిపడేంత రైస్ వేసి, అంటే ఒక 2 గరిటెలు వేసాను. 2 గరిటెలు రైస్ వేసి ఆల్రెడీ ముందు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఉసిరికాయ, అలాగే కొత్తిమీర, అలాగే కొబ్బరి, ఈ మూడు కలిపి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసేయాలి. దీన్ని జాగ్రత్తగా మనం అంతా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. అంతే, చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ, easy ga అయిపోతుంది. నచ్చింది కదా మీ అందరికీ? సో కంపల్సరీ మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.